Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. నేను ఈరోజు బెండకాయ గ్రేవీ అనేది చేసిన. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇప్పుడు నేను కొంచెం వేరే చేసిన. ఇది ఎట్లా చేసిన మీకు చూపిస్తా చూడండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నేనైతే ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నా, ఒక రెండు టమాటాలు తీసుకొని ఈ ఫస్ట్ బెండకాయ ముక్కలను అయితే నూనెలో వేసి వేయించుకున్నా. దీన్ని టమాటాలను కూడా మిక్సీ పట్టి పెట్టిన గ్రేవీగా. దాంట్లో ఒక ఉల్లిగడ్డ ముక్కలు కోసి పెట్టిన, అలాగే దాంట్లో కొన్ని ఎల్లిపాయలు, ఒక రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, చెక్క అవి వేసి అయితే కొంచెం కచ్చపక్కగా దంచుకున్నా. ఇలా దంచుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం నేను ముందుగా ఉడికించుకున్న నూనెలో వేయించుకున్నటువంటి బెండకాయ ముక్కలను అయితే తీసి పక్కన పెట్టి అదే గిన్నెలో ఇంకా కొంచెం నూనె అనేది వేసి పోపు వేసుకున్న. దాంట్లో కొంచెం నూనె వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం పోపులోకి కొంచెం పచ్చిశనగపప్పు అయితే వేసిన. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని గోలనీయాలి. జీలకర్ర ఆవాలు చిటపట అన్న తర్వాత మనం పప్పు అనేది వేసుకుంటాం కదా, పప్పును వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు కూడా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను వేసుకొని మంచిగా పచ్చివాసన అయ్యేంత వరకు వాటిని వేయించుకోవాలి. తర్వాత మనం కచ్చపక్కగా దంచి పెట్టుకున్నటువంటి ఈ ఎల్లిపాయ మసాలా అంటే మనం రెండు మనం మసాలా ఘాటు తినేంత వరకు నేనైతే ఒక రెండు ఎల్లిపాయలు, ఒక రెండు యాలక్కాయలు, కొంచెం చెక్క మాత్రం వేసిన. అలాగే దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్న. అలాగే దానికి మనము సరిపోను తగినంత పసుపును కూడా వేసుకొని ఇవి మంచిగా ఉల్లిగడ్డను ఎల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వాటిని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పసుపు వేసుకొని కొంచెం అంతా కొత్తిమీర పొడిని కూడా వేసుకున్నానండి. కొత్తిమీర పొడి వేసుకున్న తర్వాత కూడా వాటిని కొంచెం మంచిగా పసుపు కలిపే కలిసేంత వరకు ఉల్లిగడ్డ ముక్కలకు కలుపుకోవాలి. అలాగే ఫస్ట్ మనం ఆ రెండు టమాటాలు తీసుకున్నాం కదా, ఆ రెండు టమాటాలను మిక్సీ పట్టుకున్న మిక్సీ పట్టుకొని దాన్ని కొంచెం రసం చేసి పెట్టిన కదా, ఆ జ్యూస్ను పోపులో వేసి మంచిగా పచ్చివాసన అయ్యేంత వరకు దాన్ని ఉడకనియాలి. ఉడికిన తర్వాత దానిలోకి కొంచెం మనకు సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారం అనేది కొంచెం తక్కువ పడుతుంది. నేను పచ్చిమిరపకాయలు వేసుకోలేదు కనుక తగినంత ఒక స్పూన్ అంతనైతే కారం అనేది వేసిన. మనం క్వాంటిటీ అంటే మనం తీసుకున్న బెండకాయలు ఎక్కువ ఉంటే కారాన్ని కూడా మనం తగినంత చూసుకొని మన రుచికి సరిపోను మనం కారం ఎంత తింటాం అలాగా వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నా. ఇలా దీన్ని మంచిగా ఈ టమాటా ముక్కలకు కలిపే వరకు అంటే దాన్ని పట్టేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు దాన్ని మూతేసుకొని ఉంచుకున్న తర్వాత నేనైతే కొంచెం మెంతి పొడిని కూడా వేసుకున్నా. అది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకు పచ్చి మెంతి దొరకదు కనుక నేను మెంతులు వేయించుకొని పెట్టిన పొడిని అయితే వాడుకుంటా. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ బెండకాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత దానిలోకి మనకు సూపుకు అంటే గ్రేవీకి కావాల్సినటువంటి నీళ్ళనైతే పోసుకొని కొంచెంసేపు ఉడకనియాలి. ఈ బెండకాయ ముక్కలు కొంచెం పట్టాలి కదా, దానికి పులుపు మసాలా పట్టడానికి కొన్ని వాటర్ని అయితే పోసుకొని దాన్ని ఒక ఐదు నిమిషాలు ఉడకనియాలి. ఉడికిన తర్వాత మనము కొంచెం గరం మసాలా వేసుకొని దించుకుంటే మనకు ఈ కూర అనేది రెడీ అయిపోతుంది. కొంచెం బాగా గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. మామూలుగా అయితే నేను ఇట్లా ఉంచుకున్నా. ఇది మనకైతే అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ అయితే బాగుంటుంది. మామూలుగా అటు పులుపుగా పులుసు కాకుండా ఇటు గ్రేవీ కాకుండా మీడియంగా ఉంటుంది. నేను ఉప్పు సరిపోతే నేను కొంచెం పైనుండి వేసుకున్నా. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. Thank you for watching.